హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. vignaanamaalikaకు స్వాగతం. చాలా కాలం తర్వాత ఒక అద్భుతమైనటువంటి యోగ కాలం గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. అదేంటయ్యా అంటే మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ త్రయోదశితో పాటు కూడినటువంటి చతుర్దశి, అదేనండి మహాశివరాత్రి. సమస్త భూతాలకు కూడా నాథుడైనటువంటి, అండపిండ బ్రహ్మాండములందు కూడా ఆవరించి ఉన్నటువంటి ఆ ఈశ్వరుని యొక్క తత్వమే మహాశివరాత్రి పర్వదినం యొక్క సారము. ఈ విశ్వమంతా వ్యాపించినటువంటి ఈశ్వరుణ్ణి మనము కొలిచేటువంటి మహా ఉత్కృష్టమైనటువంటి అద్భుతమైనటువంటి ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని అందించేటువంటి రాత్రి మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి ఈ నెల అనగా ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున అనగా బుధవారం రోజునాడు త్రయోదశితో పాటు కూడినటువంటి చతుర్దశి రావడం, అలాగే శ్రవణ నక్షత్రము వెళ్ళిపోయి ధనిష్ఠా నక్షత్రము కూడా రావడం, నక్షత్ర ద్వయం అనేటువంటిది చాలా విశేషము. అందులో శ్రవణ నక్షత్రము ధనిష్ఠా నక్షత్రంతో కూడినటువంటి యోగం రావడం అనేటువంటిది అత్యంత విశేషమైనటువంటిదిగా, అత్యంత పుణ్య ఫలితాన్ని అందించేటువంటిదిగా ఉన్నది. తంత్రశాస్త్రం ప్రకారముగా ఎవరైనా సరే శ్రవణ నక్షత్ర ధనిష్ఠా నక్షత్ర నక్షత్ర ద్వయములలో పరమేశ్వరుని గనక ఆరాధన చేస్తారో వారికి అపమృత్యు దోషాలనేటువంటి తొలగిపోతాయని శాస్త్రం చెబుతున్నది. ఎవరికైనా సరే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాల నుండి విముక్తి లభించాలన్నా కూడా, లేదు ఎవరికైనా కాలసర్పదోషాలు గాని, లేదు జాతకరీత్యా సర్పదోషాలున్నా కూడా, యోగాలు వాటిని దోషాలుగా గనక మనం పరిగణించినట్లయితే వాటి నుండి మనకు విముక్తి లభించాలన్నా, చేసేటువంటి పనులలో విజయాన్ని వరించాలన్నా కూడా ఈ శ్రవణ ధనిష్ఠ నక్షత్ర ద్వయాలలో ఈశ్వర ఆరాధన అనేటువంటిది అత్యంత శ్రేయోదాయకము. అందులో మహాశివరాత్రి పర్వదినం రాబోతూ ఉన్నది కావున ఆనాడు ప్రతి గల్లీ గల్లీ, ప్రతి వీధిలో కూడా, ప్రతి చోట ఈశ్వరుడి యొక్క నామ సంకీర్తన అనేటువంటి జరుగుతూ ఉంటుంది. చాలా చాలా ఆనందదాయకము మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి పర్వదినాన్ని ఒక్కసారి మనసులో స్మరించినా కూడా మనస్సుకు ఎంతో హాయిగా, ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంటుంది. అదంతయు కూడా ఈశ్వరుని యొక్క మాయ, ఈశ్వరుని యొక్క అనుగ్రహము, ఈశ్వరుని యొక్క తత్వము. అలాంటి ఈశ్వరుని యొక్క మహాశివరాత్రి రోజునాడు ఎవరైనా సరే ఈశ్వర ఆరాధన చేస్తూ దానికన్నా ముఖ్యమైనటువంటిది ఏంటయ్యానంటే పశుపక్షాదుల యొక్క సేవన చేసినటువంటి వారికి అమితమైనటువంటి ఫలితాన్ని ఈశ్వరుడు అందిస్తూ ఉంటారు.
మనం ప్రతి దేవాలయాలలో కూడా ఆనాడు భక్తజనులతో కిటకిటలాడుతూ ఉంటుంది. అలాగే మన యొక్క గ్రామాలలో ఉన్నటువంటి, లేదు మన గ్రామ చివర్లలో ఉండేటువంటి జంతుజాలాలకు కానీ గోవులకు కానీ సేవ చేసుకుంటూ వాటికి ఆహార పదార్థాలను గనక అందించినట్లయితే పితృదేవతలు శాంతిస్తారు. అట్లాగే సమస్త కార్యాలు కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేటువంటి స్థితిని ఆ పరమాత్మ మనకు అందిస్తూ ఉంటాడు. మనకు ఒక అనుమానం వస్తూ ఉంటుంది, అనుకున్నది అనుకున్నట్లుగా జరగడం ఏంటండి, అలా ఎలా జరుగుతుంది, ఈశ్వరుని యొక్క ఆరాధన చేస్తే అలా జరిగిపోతుందా అని కొందరు హేతువాదులు, నాస్తికులు మాట్లాడుతూ ఉంటారు. దానికి సమాధానం ఏంటంటే, మనకు వేదం చెబుతూ ఉన్నది, ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివోమే అస్తు సదాశివోమని. సదాశివుడు ఎల్లవేళలా ఉంటూ ఉంటాడు. సమస్త భూతాలలో, సమస్త జంతుజాలాలలో కూడా ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు. మనము చేసినటువంటి పాపకర్మే మనకు జాతకరీత్యా దోషాన్ని నిర్ధారణ చేస్తూ ఉంటుంది. లేదు ఆ యొక్క పాపం యొక్క ఫలితము ద్వారా మనం చేసేటువంటి పనులలో అడ్డుగా తగులుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము నిష్కల్మషముగా, నిస్వార్థముగా ఈశ్వరుని యందు సంపూర్ణమైనటువంటి మానసిక దృష్టిని ఉంచి ఆ ఈశ్వరుణ్ణి మన మనస్సులో నిలుపుకొని ఎవరికైనా సరే, జంతుజాలాలకే గాని, పశుపక్షాదులకే గాని, మనుష్యులకే గాని, ఎవరికైనా సరే మనం నిస్వార్థంగా సేవను చేస్తే అది ఈశ్వరుడు స్వీకరిస్తాడు. తద్వారా మనం గత జన్మలో చేసుకున్నటువంటి పాప కర్మ అనేటువంటి తొలగిపోయి ఈ జన్మలో మనము చేయబోయేటువంటి, లేదు మనం చేస్తున్నటువంటి కార్యాలలో ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా ఆ స్వామి అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకోసమనే అందరికీ కూడా చెప్పే విషయం ఏంటయ్యా అంటే, ఫలానా పని మీకు కావట్లేదు అని అంటే ఫలానా విధి చేయండి, అది చేస్తే ఈశ్వరుడు మెచ్చి మనకిస్తాడని కాదు, మన పాప కర్మ తొలగిపోయి మనం చేయడానికి యోగ్యత అనేటువంటి ప్రసాదిస్తాడు స్వామి. అంటే మన ఖాతాలో నుండి ఆ పాపాన్ని కొట్టివేసి పుణ్యాన్ని మనకు జమ చేస్తాడు పరమాత్మ. అందుకోసమనే పెద్దలు, పండితులు, సిద్ధాంతులు ఎంతో మంది మనకు కొన్ని కొన్ని పరిహారాలు చెబుతూ ఫలానా సాయాన్ని చేయండి, లేదు ఫలానా దేవతను ఆరాధన చేయండి, ఫలానా దేవాలయానికి వెళ్ళండి, లేదు ఫలానా జంతుజాలాలకు సేవను చేయండి. మన వీడియోలలో కూడా చాలా వరకు ప్రతి వీడియో చివరిలో మనం చెప్పేటువంటిది గోసేవన చేయండి అని. ఇలా చేయడం ద్వారా అంతర్గతంగా లేదు మానసికంగా మనము చేసినటువంటి సమస్త పాపాల నుండి కూడా విముక్తి అనేటువంటిది లభించడం మనకు జరుగుతూ ఉంటుంది. తద్వారా మనం పుణ్యకార్యాన్ని చేయడానికి ఆస్కారం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కావున ఈ మహాశివరాత్రి పర్వదినమున ఆ స్వామివారి యొక్క ఆరాధన చేస్తూ చిన్న పెద్ద ముసలి ముతక ఇలాంటి తేడాలేమీ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పరమేశ్వరుని ఆరాధన చేయండి.
మీరు బాగా గమనించండి, మహాశివరాత్రి రోజునాడు గనక ఎవరైతే మనస్ఫూర్తిగా ఆ రోజు మొత్తాన్ని కూడా స్వామి కోసం జాగరణ చేసి ఆ స్వామివారి అందునే మన యొక్క దృష్టిని నిలిపినట్లయితే, మీరు కావాలంటే దీన్ని పరీక్షించుకొని చూసుకోండి, ఈ శివరాత్రి రోజు నాడు ఖచ్చితముగా నూటికి నూరు శాతము మీరు ఏకాగ్రత చిత్తముతో ఈశ్వరుణ్ణి ఆరాధన చేసినట్లయితే శివరాత్రికి ముందున్నటువంటి జీవితానికి శివరాత్రి తర్వాత ఉండేటువంటి జీవితానికి తేడా మీకే తెలుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా స్వామి మీద చిత్తముతో భక్తితో ఆరాధన చేయండి. ఏ ఆరాధనైనా పర్వాలేదండి, కనీసం నామజపాన్ని చేసినా కూడా అత్యంత శీఘ్రముగా స్వామి అనుగ్రహిస్తూ ఉంటాడు. భోలా శంకరుడండి. రాక్షసులకు సైతం పిలిస్తే రాక్షసులకు సైతము వరాన్ని ఇచ్చినటువంటి స్వామి నీ మనసులో ఉన్నటువంటి మాట నిలబెట్టలేడా? నువ్వు పిలిస్తే రాలేడా? పిలవాలనంటే ఎలా పిలవాలి? ఆర్ధతతో పిలవాలి. ఒక బిడ్డడు పాల కోసం, ఒక బిడ్డడు ఆహారం కోసం తల్లిని ఎంత ఆర్ద్రతతో పిలుస్తాడు, ఎంత ప్రేమతో పిలుస్తాడు. అలాంటి ప్రేమపూర్వకంగా ఆ భగవంతుని పిలవండి, తప్పకుండా మీ మొర వింటాడు. ఎలాంటి కష్టాల నుండైనా సరే, ఎంతటి చిక్కులలో నుండైనా సరే మిమ్మల్ని బయటికి తీసుకొస్తాడు ఆ పరమాత్మ. ఇక్కడ ఉండవలసింది పరీక్షించాలి అని అంటే భగవంతుడు ఉన్నాడో లేడో అనేటువంటి పరీక్ష కాదండి. మీలో విశ్వాసం ఎంత ఉన్నది, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం చేత స్వామిని మీరు ప్రార్థన చేసి చూడండి. ఆ భగవంతుడి మీద పూర్తి నమ్మకాన్ని ఉంచి భారం మొత్తం భగవంతుడి పైన వేసి మీరు చేసేటువంటి కార్యాన్ని ధర్మంగా నీతి న్యాయముగా మీరు చేయండి. తప్పకుండా ఈశ్వరుడు వింటాడు, ఈశ్వరుడు మీ వెంట నడుస్తాడు. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినమున ఆ ఈశ్వరారాధన చేయడం ద్వారా మీ సకల ఐశ్వర్యములు సకల కోరికలు నెరవేరాలని ఆ కాలభైరవ స్వామివారిని ప్రార్థన చేస్తూ ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీ అందరికీ ఉండాలని అనుగ్రహిస్తూ ఆశిస్తూ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికై ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.